చిట్యాల మండలం పెద్దకాపర్తి గ్రామం జడ్పీహెచ్ఎస్ హైస్కూల్లో మండల స్థాయి సీఎం ఆటల పోటీలను ప్రారంభించిన చిట్యాల సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు కాటం వెంకటేశం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. యువత విద్యార్థులు పెడదారి పట్టకుండా, మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా ఆరోగ్య ఉల్లాసం కోసం క్రీడలతో దోహదపడతాయి. అలాగే క్రీడల్లో నైపుణ్యత పెరిగితే మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో స్థానాలు దొరికే అవకాశం ఉంది. యువత ఏ గొడవలు లేకుండా క్రీడల్లో పాల్గొని మండలం పేరును మొదటి స్థానంలో నిలబెట్టాలని పెట్టవలసిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమంలో high school head master, panchayat కార్యదర్శి గౌతమ్ రెడ్డి, ఉప సర్పంచ్ ఒర్సు సైదులు, వార్డు మెంబర్లు కురు యాదయ్య, నీలకంఠ లింగస్వామి, సాగర్ల నాగరాజు, పీటీసార్, వివిధ గ్రామాల పీటీసార్లు, యువత విద్యార్థులు పాల్గొన్నారు.
సంబోధించి మాట్లాడవలసిందిగా కోరుచు, ప్రారంభించవలసిందిగా కోరుచు.
ఈరోజు చిట్యాల మండలం పెద్దకాపర్తి హై స్కూల్లో సీఎం కప్పు క్రీడల పోటీ ప్రారంభానికి చేసిన ముఖ్య అతిథులు మరియు ఉపాధ్యాయులు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన విద్యార్థిని విద్యార్థులు, యువకులు, మీరంతా మన మండలం పేరు నిలబెట్టాలంటే ఫ్రెండ్లీగా ఆడి, ఎవరు గొడవ పడకుండా, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఫ్రెండ్లీగా ఆడి మన మండలాన్ని నియోజకవర్గ స్థాయిలో తీసుకుపోవాలి. దయచేసి ముఖ్యంగా చెప్పేదంటే పెద్దకాపర్తి యూత్కు మీరందరూ ఫ్రెండ్లీగా అందరితో ఉండి, ఎవరు గెలిచినా మన మండలం నుంచి గెలుస్తారు కాబట్టి ఫ్రెండ్లీగా ఉండి అందరూ అన్ని గ్రామాల పిల్లలు చెప్తున్నారు, దయచేసి ఫ్రెండ్లీగా ఆడుకుంటూ గొడవలు లేకుండా ఆడి మన మండలం నుంచి నియోజకవర్గానికి వెళ్తే ఈ మండలానికి మంచి పేరు వస్తుంది. దయచేసి ముందు భవిష్యత్తు తరాలకు మీరు ఆదర్శంగా ఉండాలి, ఎక్కడ కూడా గొడవలు లేకుండా. దీన్ని దృష్టిలో పెట్టుకొని మెడవలసిందిగా కోరుచున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడికి వచ్చిన అతిథిగా వచ్చిన సర్పంచ్ గారికి, ఈ స్కూల్ ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు గారికి, ఈ స్కూల్ పీడీ గారికి, వివిధ పాఠశాలల నుంచి వచ్చిన మా పీడీలకి, గ్రామ పంచాయతీ వాళ్ళందరికీ నా యొక్క నమస్కారాలు. మనం ఇది రెండోసారి నిర్వహిస్తున్నాం ఇక్కడే. మనం మూడోసారి నిర్వహిస్తున్నాం, అంటే నేను వచ్చి రెండోసారి కాబట్టి. అయితే మనకి ఇంత మంచి